Hi hello welcome to Sasi T V. నేను మీ ప్రశాంత్. సో మనం ఎంతో మంది పోలీస్ సిబ్బందిని అయితే చూస్తూ ఉంటాం, ఎంతో మంది పోలీసులను అయితే అంటే మంచి చేసే వాళ్ళని చూస్తూ చూస్తూ ఉంటాం, లంచం తీసుకునే వాళ్ళని చూస్తూ ఉంటాం, చాలా మంది ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళని చూస్తుంటాం. కానీ పోలీసులు అంటేనే ప్రజలకి రక్షణగా ఉండి ప్రజలను అయితే కాపాడే వాళ్ళే పోలీసులు. అయితే ఇప్పుడు మనం నార్మల్ గా రీల్లో చూస్తూ ఉంటాం చాలా మంది పోలీసులని, కానీ రియల్ గా హీరోలని చూడాలి, ఒక పోలీస్ ని రియల్ హీరో అనుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో చూడాల్సిందే. సో ఒకసారి విజువల్ అయితే చూద్దాం. ఆత్మహత్యకు సో ఆత్మహత్య ఆత్మహత్య ప్రయత్నం చేసిన వ్యక్తికి CPR చేసి ప్రాణాలు రక్షించిన రెజిమెంటల్ బజార్ సికింద్రాబాద్ పోలీసులు. సో సికింద్రాబాద్ పోలీసులు అయితే ఒక వ్యక్తిని అయితే CPR చేసి ప్రాణాలు అయితే రక్షించడం అయితే జరిగింది. సో ఆత్మహత్యకు ప్రయత్నించిన ఒక వ్యక్తిని అయితే CPR చేసి అయితే ప్రాణాలు అయితే కాపాడారు సికింద్రాబాద్ పోలీసులు.
చేసిన జర బాగా
ఒక్కసారి చూద్దాం ఎలా కాపాడుతున్నారు ఏంటి అనేది అయితే. సో ముందుగా అయితే చూద్దాం ఎంత ఎంత ప్రయత్నిస్తున్నాడో చూడండి.
వస్తుంది అంబులెన్స్. జర ఫస్ట్ ఎయిడ్ చేయాలన్నా ట్రైనింగ్ తీసుకో బాగాలేదు
సో చనిపోవాల్సిన పరిస్థితి, ఆల్మోస్ట్ ప్రాణాలు కోల్పోయాడు, ప్రాణాలు వదిలేశాడు అనే పరిస్థితి. సో ఎంత ట్రై చేస్తున్నాడో చూడండి, ప్రాణాలు కాపాడేందుకు ఒక పోలీస్ ఎంత కాపాడుతున్నాడో చూడండి.
ఏం చేయాలన్నా ట్రైనింగ్ తీసుకో బాగాలేదు వేసుకుంటుంది.
అసలు గ్యాప్ ఇవ్వకుండా చాలా ట్రై చేస్తున్నాడు, అతను కాపాడేందుకైతే చాలా చాలా ట్రై చేస్తున్నాడు. సో చూసారు కదా, ఒకవేళ మీరు అంటే మీ చోట్ల కూడా ఎవరైనా ఇలా ఆత్మహత్యకు ప్రయత్నించి వెంటనే మీరు కూడా కాపాడాలి అనుకుంటే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి, వాళ్ళు బ్రతికే అవకాశం అయితే ఉంటుంది.
గట్టిగా.
సో మన వంతు మన ప్రయత్నం అయితే మనం చేయాలి కాబట్టి సో మనం కూడా ఇలా చేసి ఒకరి ప్రాణాలని కాపాడే వ్యక్తులం అయితే అవుతాం. సో ఇది అయితే వచ్చేసి మన సికింద్రాబాద్ పోలీసులు. సో అతని పేరేంటి, అతని వివరాలు అయితే తెలియనున్నాయి. సో మన చూడాలి, ఆత్మహత్య ప్రయత్నం చేసిన వ్యక్తికి CPR చేసి ప్రాణాలు రక్షించిన రెజిమెంటల్ రెజిమెంటల్ బజార్ సికింద్రాబాద్ పోలీసులు.